ఈరోజు మనం మన హఫీజ్పేట డివిజన్ భారతీయ జనతా పార్టీ తరఫున మనం ఈ సాయినగర్, హఫీజ్పేట సాయినగర్ సంబంధించిన అంగన్వాడీ కేంద్రాన్ని మనం విజిట్ చేస్తున్నాం. ఈరోజు మనం చూస్తున్నాం అంగన్వాడీ కేంద్రము పిల్లలు దగ్గర ఒక 30 మంది పైనే స్ట్రెంత్ ఉంది. వాళ్ళకి ఉండడానికి వ్యవస్థ లేదు, వాళ్ళకి వెళ్ళడానికి వాష్రూమ్ వ్యవస్థ లేదు, చుట్టూ కాంపౌండ్ వాళ్ళు కూడా ఏర్పాటు కూడా చేయలేదు, సెక్యూరిటీ ప్రాబ్లం ఉంది. ముంగటనే ఈ మస్కకుంట అని ఇది ఉంది, చాలా డేంజర్గా ఉంది. ప్లస్ ఈ అనారోగ్య సమస్య ఏర్పడిన ప్రధానమైన కారణాలు కూడా ఉంటాయి. ఎందుకంటే ఈ చెరువు కుంట వల్ల పిల్లలకి దోమల బారిన పడ, దోమల వల్ల ఈ డెంగ్యూ ఫీవర్, ఈ మలేరియా ఫీవర్ వచ్చే ప్రమాదం చాలా ఉంది. ఈ బస్తీకి డేంజరే, దాంతోపాటు అంగన్వాడీ ఇక్కడ ముందు ఉండడం అని చాలా డేంజర్ పొజిషన్ ఉంది. దీన్ని మనం భారతీయ జనతా పార్టీ తరఫున తీవ్రంగా ఖండిస్తున్నాము. ఈ స్థానిక కార్పొరేటర్ మహిళ అయి ఉండి ఇక్కడ పూజిత గారి ఉండి కూడా మనం ఈ యొక్క ఈ వ్యవస్థ చూస్తే చాలా దారుణంగా ఉంది. అంగన్వాడీ కేంద్రం చిన్న చిన్న పిల్లలు మనం చూస్తాం, 2 years below 3 years పిల్లలు అందరూ ఇక్కడికి వచ్చి వారి యొక్క అంగన్వాడీ కేంద్రంలో ఉండాలనుకుంటే కూడా భయ ప్రాంతం ప్లేస్ అయిపోయింది ఇది. మేము భారతీయ జనతా పార్టీ తరఫున డిమాండ్ చేసేది ఏంటంటే ప్రధానంగా ఈ అంగన్వాడీకి పర్మనెంట్ బిల్డింగ్ కావాలి, ప్లస్ ఈ యొక్క ప్లేస్ కాంపౌండ్ వాళ్ళు వేసేయాలి. దీని సెక్యూరిటీ ప్రాబ్లం అయిపోతుంది. కాంపౌండ్ వాళ్ళు ఉండాలి, రోడ్డు ఉండాలి. ఈ అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ చేసారు, దీనికి వచ్చే లైను మొత్తం మాన్యువల్ బయటకు కనిపిస్తున్నాయి. మాన్యువల్ కూడా క్లోజింగ్ కూడా చేయలేదు. చాలా దారుణమైన పరిస్థితి ఉంది. ఏ దురా సంఘటన జరగముందుకే అధికారులు మేనుకోవాలి. కార్పొరేటర్ గారు అయితే ఇక నువ్వు స్పందించే పరిస్థితులు లేనట్టున్నారు. మరి అధికారులు ఎందుకు పనిచేస్తలేరు? అధికారులు పనిచేయాలి కదా. మన నెలసరి జీతాలు తీసుకుంటారు గవర్నమెంట్ జాబ్ నుండి. వాళ్ళు కనీసం విజిట్ చేయాలి, అంగన్వాడీ కేంద్రాన్ని విజిట్ చేసి ఇక్కడ కనీస వసతి లేదనేది చాలా దారుణంగా ఉంది. భారతీయ జనతా పార్టీ తరఫున మేము దీన్ని ఒక తీవ్రంగా ఖండిస్తున్నాము. వీలైన తొందరగా అంగన్వాడీ కేంద్రం ఉన్న స్థలాన్ని కాంపౌండ్ వాళ్ళు వేయాలి. కాంపౌండ్ వాళ్ళు వేసి పిల్లలకి ఫెసిలిటీస్ పెంచాలి. మెయిన్ సెక్యూరిటీ రీజన్ కదా. ఇవాళ రేపు మనం చూస్తాం ఓపెన్ ప్లేస్ ఉంది, చాలా అన్యక్రాంతం ప్రాంతం లాగా ఉంది ఇది. దీన్ని మనం దృష్టిలో ఉంచుకొని వీలైన తొందరగా ఈ అంగన్వాడీ కేంద్రం స్థలానికి permanent compound wall, permanent building వ్యవస్థ ఏర్పాటు చేయాలని చెప్పి మేము తెలుపుతున్నాం. భారత్ మాతాకి జై. ఇంకా జిల్లా అధికార ప్రతినిధి.